హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ చికెన్ కర్రీ చూపించబోతున్నానండి. ఇంకో స్టైల్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్లో చాలానే ఉన్నాయి, కాకపోతే ఇది కాస్త స్టైల్ మార్చి మసాలా మార్చి చేశాను. ఎన్ని రకాలుగా చేసినా మార్చి మార్చి చేస్తుంటే ఒకటే కర్రీ డిఫరెంట్గా మారిపోతుంది. మీరు ట్రై చేస్తూ ఉండండి, నచ్చితే లైక్ చేయండి. వంటలు వీడియోస్ సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి కర్రీ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా యమ్మీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి ఒకసారి ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద డేక్షా పెట్టుకొని 5 స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకోండి. నేను 1 కేజీ చికెన్ కర్రీ చేస్తున్నాను. పెద్ద స్పూన్తోనే 5 స్పూన్స్ అంతా వేసుకొని ముందుగా ఆయిల్లో ఆనియన్స్ వేసుకుంటున్నాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను పొడవు పొడవుగా వేసేసుకొని అవి బాగా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు దానిలో ఒక 1 స్పూన్ అంతా జీలకర్ర వేసుకుంటున్నాను. వేసేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. కలర్ మారితే సరిపోతుంది, మరీ డీప్గా అవసరం లేదు. ఇంకా నేను చూపించే టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇంకా ఎప్పుడు ఒకటే కర్రీనా అని ఫీల్ అవ్వకుండా ఇలా మసాలాస్ కానీ ఇంకా గ్రేవీస్ కానీ మార్చి చేసుకుంటే మన కర్రీ ఎప్పుడు చేసిన విధంగా కాకుండా కాస్త డిఫరెంట్గా వస్తుందన్నమాట. పచ్చిమిర్చి టొమాటో కూడా చక్కగా వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. దానిలో ఇప్పుడు నేను అల్లం పేస్ట్ చిన్న స్పూన్తో కాబట్టి ఇన్నిసార్లు పడుతుంది, పెద్ద స్పూన్తో అయితే 1 స్పూన్ అంత వేసేసుకోండి. వేసుకొని హై ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకోండి. 3 to 4 మినిట్స్లో ఈజీగానే పచ్చివాసన పోతుంది. కరివేపాకు 2 రెమ్మలు వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ఈలోపు మన చికెన్ని కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. 1 కేజీ చికెన్ అనమాట. నేను చూపించే క్వాంటిటీస్ అంతా 1 కేజీ చికెన్కి కరెక్ట్గా ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే మీకు నెక్స్ట్ టైం నా వీడియోతో పని ఉండదు, మీకై మీరే చేసేస్తారు. ఏ కర్రీ అయినా సరే ఒక్కసారి చూస్తే చాలు, నెక్స్ట్ టైం మన స్టైల్లో ఈజీగా చేసేసుకోవచ్చు, మీకే అలవాటు అయిపోతుంది. వంటలు అనేవి ఒకళ్ళు చెప్తే రాదు, ఒక్కసారి చూసి నెక్స్ట్ టైం మీరు ట్రై చేయండి. ఆ నెక్స్ట్ టైం మీ స్టైల్లో మీరే చేయగలుగుతారండి. ఇదిగోండి మసాలా చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. మిక్సీ జార్ తీసుకొని నువ్వులు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను, తెల్ల నువ్వులు వేసేసుకొని ధనియాలు గరం మసాలా పౌడర్ అనమాట, అది రెండు కలిపిన పౌడరు 1 స్పూను సరిపోతుంది. ఇదేమో మిరియాల పొడి చిటికెడు వేసుకోండి, ఎక్కువగా వేయద్దు ఘాట్ అయిపోతుంది, చిటికెడు సరిపోతుంది. నేను చూపించాను కదా పావు స్పూను ఆ స్పూన్లో. ఇంకా జీలకర్ర ఒక 1 స్పూను వేసేసుకొని ముందుగా వీటిని పౌడర్ పట్టేసుకొని ఆ పౌడర్లో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. వెల్లుల్లి ఒక గర్భం, ఒక పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి సరిపోతాయి. ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ స్పైసీగా అయిపోతుంది. కావాలంటే తగ్గించుకోండి. నేను చేసే ఈ కర్రీకి సరిపోతుంది. మసాలా ఇలా పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మన చికెన్ చూద్దాము ఎక్కడి వరకు కుక్ అయిందో. మూత తీసి చెక్ చేసుకుందాము. నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను, బాగా కుక్ అవుతుంది లో ఫ్లేమ్లో. చూడండి బాగుంది కదా. నేను ముందుగా పసుపు కానీ ఉప్పు కానీ వేయలేదు, ఇప్పుడు వేసుకుంటున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూను, ఉప్పు ఒక 1 స్పూన్ వేసుకుంటున్నాను. కారం కూడా 1 స్పూను. మనం మసాలా పౌడర్లో వేసాం కదా ఇంగ్రీడియంట్స్, ఎండుమిర్చి అవి ఎక్కువగా వేసుకోకండి. మీ కారము మీ స్పైస్ని బట్టి వేసుకోండి. ఇంకొద్దిగా వేసాను. వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఇంకొక 10 మినిట్స్ కుక్ చేసుకుందాము. మూత తీసి చూస్తే చూడండి కుక్ అయింది కదా. ఈ టైంలో ఉప్పు వేస్తున్నాను. ఉప్పు ఒక 1 స్పూన్ అంతా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుందాము. మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పౌడరు, అది కూడా ఈ టైంలో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకుందాము. ఎందుకంటే మనం ఈ మసాలా వేసినప్పుడు గట్టిగా అయిపోయి గ్రేవీ అంతా వెళ్ళిపోతుంది, అడుగు పట్టేసే ఛాన్సెస్ ఉంటాయి. ఒకసారి మిక్స్ చేసేసుకొని మసాలా కర్రీకి పట్టేలాగా అప్పుడు వాటర్ వేసుకుందాము. హాఫ్ లోటా కానీ ఒక లోటా కానీ వేసేసుకోండి. ఎందుకంటే మనం వాటర్ వేసాక హై ఫ్లేమ్లో పెడతాము, అందుకే నేను చెప్తున్నాను కదా హాఫ్ లోటా వాటర్ వేస్తున్నాను నేనైతే. మీరు క్వాంటిటీస్ని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఎందుకంటే కర్రీ ఆల్రెడీ కుక్ అయింది కాబట్టి హైలో పెడితే ఆ వాటర్ అంతా దగ్గర పడతాయి. ఇంకా మళ్ళీ దీనిలో ఇంకో మసాలా అని చెప్పాను కదా, అది కూడా ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాము. అదేమిటో కాదు, ఇదే మిక్సీ జార్లో జీడిపప్పులు ఒక 5 నుంచి 6 దాకా వేసుకోండి. గసగసాలు 1 స్పూన్ అంతా, దానిలోనే ఎండు కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఎండు కొబ్బరి 1 స్పూన్ అంత వేసేసుకుంటున్నాను. అది కూడా పేస్ట్లా పట్టేసుకోండి. పేస్ట్లా పట్టేసుకొని మన చూడండి హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను, దగ్గర పడింది, వాటర్ బబుల్స్ వస్తుంది కదా. ఈ టైంలో ఇంకా మిక్సీ పట్టుకున్న ఆ పేస్ట్ మిశ్రమాన్ని వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇది వేసాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఎందుకంటే ఈ గ్రేవీ అంతా దగ్గర పడిపోతుంది. హైలో పెట్టామంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అడుగు పట్టేస్తుంది. ఉప్పు కారాలు ఈ టైంలో చెక్ చేసుకోండి. నాకు సరిపోయింది అనిపిస్తుంది, ఒకవేళ సరిపోకపోతే మీరు చెక్ చేసుకొని వేసుకోండి ఫ్రెండ్స్.
ఒక 15 మినిట్స్ మీడియం టు లోలోకి మార్చుకుంటూ చేసుకోండి. ఆయిల్ పైకి తేలింది కదా, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. నేనైతే వేడి వేడి అన్నంతో తిన్నాను. వైట్ రైసే చేశాను ఈసారి. మీరు ఏ రైస్తో అయినా తినచ్చు, చపాతీతో అయినా తినచ్చు, దేనిలో అయినా ఎంజాయ్ చేయండి, సూపర్గా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, నా వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. మీరు చేశాక ఎలా వచ్చిందో ఆ విషయం కూడా నా కామెంట్స్లో చెప్పండి. ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.